హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం నా మాటను చెప్తున్నాను, శ్రద్ధగా విను తల్లి. నీ మనసులో ఉన్న కోరికను అనుకొని వెంటనే ఇక్కడ ఉన్న బంగారు పాదాలను కానీ విభూతిని కానీ నీకు నచ్చినది ఈ రెండిటిలో ఏదో ఒకటి తాకు. ఖచ్చితంగా నువ్వు ఒక ఊహించినటువంటి శుభవార్త నీ చెవుల పడుతుంది అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలను అయితే చెప్పబోతున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొదటగా బాబాగారిని పాదాలను తాకిన వారి కోసం బాబాగారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నీకు ఎవరూ లేరని ఎందుకమ్మా అంతగా బాధపడుతున్నావు? అంటే నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమీ కాడని అనుకుంటున్నావు కదూ. నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, నీ గురు స్థానంలో ఉన్నాను, నీ సోదరుల స్థానంలో ఉన్నాను, నీ సోదరి స్థానంలో ఉన్నాను, నీ స్నేహితుడి స్థానంలో ఉన్నాను. నువ్వు నన్ను ఎలా చూస్తే నేను ఆ స్థానంలోనే నీకు కనిపిస్తాను, నీకు సహాయం అందిస్తాను, నా బాధ్యత నిర్వర్తిస్తాను. మరి నువ్వు ఎవరు లేరని ఎందుకు బాధపడుతున్నావు చెప్పు. నేను నేనుండగా నీవు అనాథ ఎలా అవుతావు? నువ్వు ఎల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండవద్దు. నీకు నేను ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాను. నీకు అనుకూలంగా ఉండే రోజులన్నీ నేను తీసుకొని వస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు అందిస్తాను. ఒక తండ్రి వలె ఒక నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు చేర్చి నీకు ఆనందం కలిగించడం నా బాధ్యత. నాది ఒక తల్లి వలె నీ మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే. అలాగే ఒక గురువు వలె నీకు సరైన మార్గం చూపించడం, సరైన సలహాలు ఇవ్వటం, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియజేయడమే అది కూడా నా బాధ్యతే. ఎన్నో రకాల పాత్రలు పోషిస్తూ నేను నీ వెంటే ఉంటాను. నీవు నన్ను గుర్తించడం లేదు అంతే. నేను ఇంకెన్నడూ కూడా నువ్వు ఎవరూ లేరనే బాధపడవద్దు. ఆ ఆలోచన కూడా నీ మనసులోకి రానివ్వద్దు. నీకు సకలం నేనే. నీకు నేను కావాల్సినవన్నీ కూడా సమకూర్చే బాధ్యత నాది. ఎల్లప్పుడూ నువ్వు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నువ్వు కోరుకున్నటువంటి జీవితం పొందాలని, నీకు అన్ని బంధాలు దగ్గరవ్వాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు తెలియపరుస్తూ ఉంటాను.
ఎప్పుడు కూడా నా ఆశీస్సులు మీకు ఉంటాయి. ఎప్పుడు కూడా ఎందుకు నిరాశగా నిస్పృహలతో మాట్లాడుతూ ఉంటావు? ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, అనారోగ్యంతో బాధపడేవారు, ఆరోగ్యవంతులు, ఇలా అందరూ ఉంటారు. చిన్న పెద్ద ఎంతోమంది ఉంటారు. వారందరిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. వారందరికీ కూడా ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. గొప్పవారైనంత మాత్రాన అన్నీ కూడా సరిగా ఉన్నాయి, హాయిగా బ్రతికేస్తున్నారు అని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. వారికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి. వారికి ఏది అంత ధనం ఉండని కడుపు నిండా తినేందుకు ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు. వారిపైకి ఎంతో దర్భంగా తిరగవచ్చు, కానీ వారు అనుభవిస్తున్న బాధ బయటకు రానివ్వరు. అది వారికి ఉన్న ఇబ్బంది. ఇక బాధ లేని వారు ఎవరున్నారు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా చాలా బాధపడుతూ ఉంటావు, నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చాడు అని. పేదవారు ఉన్నారు అంటే వారికి పూట గడవడం చాలా కష్టం. దానికోసం నిరంతరం శ్రమిస్తూ మూడు పూటలా కడుపు నింపుకోవడానికి తంటాలు పడుతూ ఉన్నారు. నిజమే కదా? వారికి తగిన కష్టం వారిది. ఆరోగ్యంగా ఉండడం కూడా ఏ పని చేయలేని వారు కూడా ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న నిరంతరం శ్రమిస్తూ కుటుంబాన్ని పోషించే వారు కూడా ఉంటారు. ఇలా నువ్వు అందరినీ గమనించే గనక చూస్తే వారందరితో నిన్ను నువ్వు పోల్చుకుంటే నువ్వు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నట్టే. ఎందుకంటే నీ కాళ్ళల్లో చేతులలో భగవంతుడు శక్తినిచ్చాడు. నీ బుర్రకు ఆలోచించే జ్ఞానం కూడా ఇచ్చాడు. ఏ పనైనా సరే సులువుగా చేసుకొని నేర్పరితనం ఇచ్చాడు. ఇవన్నీ ఉపయోగించుకొని నువ్వు ఎవరినైతే చూసి వారు ఎంత బాగున్నారు, వారు ఏదనుకుంటే అది జరుగుతుంది, నాకు మాత్రమే ఏది జరగటం లేదు అని బాధపడుతూ ఉన్నావో అటువంటి రోజులన్నీ నీకు నువ్వుగా తొలగించుకొని ఒక మంచి స్థాయిలోకి వెళ్ళగలవు. అటువంటి వారిని చూసి ఏనాడు నువ్వు ఈర్ష్య చెందే పరిస్థితి రాదు. నీ బుర్రకి పని చెప్పు. ఆలోచన విధానం పెంచి బాగా ఆలోచించు. నీకు ఆలోచించే శక్తి ఎంతో ఉంది. నేను చెప్పింది లోతుగా ఆలోచించి అర్థం చేసుకొని కష్టించి చూడు. కొద్ది రోజుల్లోనే నువ్వు ఇప్పటి వరకు నాకు అన్యాయం జరుగుతుంది అనుకున్న మాటను పొరపాటుగా అనుకున్నానే అని తెలుసుకుంటావు. ఏదైతే ఏదైనా సరే మనలోనే ఉంది. మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తామో మన చుట్టూ వాతావరణం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఎలా అయితే ఉండాలని అనుకుంటున్నావో నీ చుట్టూ వాతావరణం కూడా అలాగా మార్చుకో. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. అప్పుడు నువ్వు ఈ ప్రపంచాన్ని జయించగలిగితే శక్తివంతముడు అవుతావు. నలుగురికి దారి చూపిన వాడు అవుతావు. నువ్వు సదా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు.
ఎప్పటికీ కూడా బాధ పెట్టేలాగా చేయను. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నెరవేరని కోరికలతో సతమతం అవుతున్న నీకు ఒక దారి చూపిస్తాను. ఆ విధానంగా చేస్తే నీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా సరే మూడు నెలల్లో నెరవేరుతుంది. నువ్వు కోరిన కోరిక న్యాయబద్ధమైనది. నీకు అంతా కూడా మంచి జరిగేది. నీ కుటుంబానికి అవసరమైనది, నీ బిడ్డల భవిష్యత్తు కోసమే. ఇలా ఏదైనా సరే నిస్వార్థంగా నువ్వు కోరుకున్న కోరిక ఖచ్చితంగా ఒక్క మూడు నెలల్లోపే నెరవేరి నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది ఆడవారు మాత్రమే కాదు, మగవారు కూడా నేను చెప్పిన విధానంగా చేసి వారికి ఉన్న ఏ సమస్యనైనా సరే పరిష్కరించుకోవచ్చు. వారికి ఉన్న ఏ కోరికనైనా సరే నెరవేర్చుకోవచ్చు. వివాహం కావలసిన వారికి వివాహము, ఉద్యోగం కావలసిన వారికి ఉద్యోగము, రుణ బాధలతో బాధపడుతున్న వారికి ఆ బాధలు తొలగిపోవడం, అవసరానికి ఆపదలకు గట్టెక్కడానికి, ధనం కోసం ఎదురుచూసే వారికి ఆ ధనం లభించడం, ఆరోగ్యం కోసం పూజించే వారికి ఆరోగ్యం లభించటం, పిల్లలకు కలగటం, ఇలా చాలా మన్ సుఖంగా బ్రతకడానికి ఏవైతే కావాలో ఆ సంతోషాలన్నింటినీ నిస్వార్థంగా కోరుకొని నేను చెప్పిన విధానంగా చేస్తే ఖచ్చితంగా నువ్వు మూడు నెలలలోపు ఏది అనుకున్నా సరే, ఏ సమస్యకు పరిష్కారమైనా సరే జరిగి తీరుతుంది. మీరు చేసేది కూడా ఎంతో వ్యయంతో కూడుకున్నది కాదు. ఎంతో సులువుగా మీ సమస్యకు పరిష్కారం కలిగించే ఒక దివ్యమైన విధానం చెప్తాను. ఆ విధానంగా మీరు చేసుకోండి. ఏదైనా సరే మంగళవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు శుద్ధిగా స్నానం చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ తమలపాకు మీద సింధూరంతో మీ కోరిక రాసి ఆ అన్మయ్యకి మీ కోరిక ఏమిటో విన్నవించుకొని ఆయన పాదాల దగ్గర ఆ తమలపాకును పెట్టండి. మనస్ఫూర్తిగా హనుమయ్య నామం జపిస్తూ జపిస్తూ మీ యొక్క ప్రయత్నాలు చేయండి. మీరు అనుకున్న కోరికలు విజయవంతమవుతాయి. మీ గురుస్థానంలో ఉండి చెప్తున్నాను, మీకు దారి చూపడమే నా బాధ్యత. మీరు అనుకున్నట్టుగా అన్నీ జరిగి ఆనందం కలగాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలుపుతున్నాను అని బాబాగారి పాదాలను తాకిన వారి కోసం వచ్చినటువంటి సందేశం ఇది. నెక్స్ట్ వచ్చేసి బాబాగారి విభూతిని తాకిన వారి కోసం బాబాగారి ఇస్తున్నటువంటి సందేశం ఏమిటి అంటే, తల్లి, నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నీ వాళ్లకు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరినైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏమైనా నాకు బాగా తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్లేదు, కానీ నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా మరి? ఎందుకని అంతలా నిరాశ పడిపోయి నిన్ను నువ్వు నమ్ముకోవడం మానేశావు?
ఏది అయినా సరే ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిపైన దృష్టి పెట్టి నేను అనుకున్నది జరిగేలాగా చూడు తండ్రి అని నాకు విన్నపించుకో. అలా కాకుండా నువ్వు పని మొదలు పెట్టకముందే ఈ పనిని జరుగుతుందా లేదా, అలా కాకుండా నువ్వు పని మొదలు పెట్టే ముందే ఈ పని జరుగుతుందా లేదా, ఒక్కసారి ఈ పని నాకు వీలు అవుతుందా లేదా చేయడం అని నీపై నీకే అపనమ్మకం ఉంటే ఎలా చెప్పు? ఆ పని ఎలా పూర్తవుతుందని అనుకుంటున్నావు? ముందుగా నీపై నీవు నమ్మకం పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే గనక నీకు ఏ పని అయినా సరే సులువుగా విజయవంతంగా అవుతుంది. నీకు ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినుము. ఆ విధానంగానే నీ జీవితం అంతా మసులుకో. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీకు నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఏ పని చేసినా కూడా విజయం సాధించలేవు. నిజమే కదా? ఎలాగంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం వస్తుంది. నేను చేయగలనా, విజయం సాధించగలనా అంటూ అనుమానంతో ఆ పనిని మొదలు పెడతావు. అనుమానంతోనే ఆ పనిని ముగిస్తావు. నువ్వు అటువంటి సందేశాలు పెట్టుకొని అట్లాంటి పని ప్రారంభించినప్పుడు అది విజయం ఎలా సాధిస్తుంది? అది అపజయ పాలై నిన్ను నిరాశకు గురి చేస్తుంది. ఇక ముందు ముందు నేను ఆ పని చేయలేనేమో అని నీ మనస్సులో నువ్వు బలంగా ఎదురు చూడటం మొదలు పెడతావు. ఏ పై నీకున్న నమ్మకం అసలుకే లేదు, ఇంకాస్త తగ్గిపోతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఇక నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ చెప్తున్నాను. నిజమే, నీ చుట్టుపక్కల వారి ప్రభావం నీ మీద చాలా అధికంగా ఉంది. వారు నిరుత్సాహ గురి చేస్తున్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, కొందరు నీ గురించి నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడైతే మంచి స్థాయిలో వెళ్తావో అని వెనక్కి లాగేవారు కూడా ఉన్నారు. కనుక నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహ నిరుత్సాహపరుస్తున్నారు అనేది అసలు కూడా ఆలోచించవద్దు. నీ మీద నీకు నమ్మకం ఉంచుకో. ఆ తర్వాత ఏదైనా నేను చేయగలను, సాధించగలను, నేను గట్టిగా నమ్ముకో. ఆపై నీకు తోడుగా ఉంటాను. నేను ఏ పని చేసినా అందులో విజయం లభించడానికి నేను కృషి చేస్తే తగిన ఫలితం నేను కలిగేలా చేస్తాను. ఎప్పుడు కూడా ఏదెవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకు వాళ్ళే దారి చూపించాలి, వాళ్ళే సలహాలు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నువ్వు ఎప్పటికీ కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే నీకు అలాంటప్పుడు ఎక్కడ కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసేది సరైందా కాదా అనేది అన్నది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, నీకు సరైన ఆలోచన కలిగేలా నేను చేస్తాను.
నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీకు నేను తోడుగా ఉంటాను. ప్రతి పనిలోనూ నువ్వు చేసే ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా నువ్వు విజయాలను సాధించి ఉన్నత శిఖరాలకు అందుకోవాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియపరుస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఏ పనిని కూడా మొదలు పెట్టకుండా నమ్మకంతో ఆ పనిని మొదలుపెట్టి చేస్తే కనుక నీకు అంత మంచి జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా నిష్కల్మషమైన మనసుతో మంచి ఆలోచనతో జీవించండి. అవి మీకు మేలు చేస్తాయి, మీ సాటి వారికి మేలు చేస్తాయి. ఎప్పుడు కూడా అవతల వారిని ఏ విధమైన మాటలతోటో బాధించవద్దు. మీకు వీలైతే నాకు మంచి మాటలు చెప్పి వారిని ఆనందపరచండి. వారి ఇబ్బందుల్లో ఉంటే ఎదగడానికి చేయి అందించండి. లేకపోతే వారికి వీలు విలువైన సలహాలు ఇచ్చి జీవితంలో ఎదగడానికి దారి చూపించండి. మీకు స్తోమత కలిగితే ఆర్థికంగా వారికి సహాయం పడండి. మీరు ఏ విధమైన సలహా సహాయమైన చేయవచ్చు. అది ధనం అవ్వచ్చు, మాట అవ్వచ్చు, మీ మంచితనంలో వారి వారి బాధనైనా తీసివేయచ్చు. అంతేకాని మేమంతా చక్కగా జరుగుతుంది కదా అని అవతల వారితో మాటలతో బాధించకూడదు. మీరు చాలా సంతోషంగా ఉన్నారు మాకన్నా అని ఎగతాళి చేయకూడదు. మీకు ఏం చేయడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉంటే చాలు. అది కూడా ఎంతో మేలు చేసిందని అవుతావు. నీకు అవతల వారికి కూడా మీరు మాట్లాడే మాటల వల్ల వారి మనసు చాలా నొచ్చుకొని ఉంటుంది. అటువంటి పనులు మీకు పాపకర్మలను తెచ్చిపెడతాయి. ఎటువంటి వారికి సహాయపడడంలో ఎదుటి వారికి సహాయం చేసేంత ఆనందం ఒకసారి అనుభవించి చూడండి. ఎదుటి వారికి సహాయం చేయడం వలన మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. ఏదో ఒక సమయాన ఆ సహాయం నీకు మంచి లాభం చేకూరుస్తుంది. మీకు చేసింది ఇసుక రేణువంతైనా సరే మీకు అంత కొండంత పెరిగి తిరిగి మీకు చేరుతుంది. అది పాపమైన పుణ్యమైన ఏదైనా సరే మీకు ఏది చేస్తే మీరు ఏది చేస్తే అది పొందుతారని అనుకుంటాను. మీ ఇష్టం. మంచి చేస్తే మంచి పొందుతారు, చెడు చేస్తే చెడునే పొందుతారు. నేను ఈ విధానంగా అన్నప్పుడు మీకు అనిపిస్తుంది, చెడ్డవారందరూ బాగానే ఉన్నారు కదా బాబా, వారు చక్కగా మంచి జీవితం అనుభవిస్తూ జీవిస్తున్నారు కదా అని అనుకుంటావు. మీకు అనుకున్నది, మీకు కనిపించేది, మీరు చూసింది దాన్ని బట్టి మీరు మాట్లాడుతున్నారు. దేనికైనా సమయం అనేది వస్తుంది, అప్పుడు మీకే తెలుస్తుంది మంచి వారిగా బ్రతకడం ఎలాగా ఉన్నామో, చెడ్డివారు బతకడం ఎలాగా ఉన్నది అనేది కొంతకాలంలో మీకు అవగతమవుతుంది. నేను ఈ విధంగా చెప్తున్నానని మీరు బాధపడకండి. మీ ఆలో మీ అందరికీ మంచి మనసు కలిగి నలుగురికి సహాయపడే గుణం అలవాటు అవ్వాలని, అందులోని ఆనందం పొందుతూ మీరు కూడా జీవితంలో ఎంత మంచి స్థాయికి వెళ్ళాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ తెలుపుతూ మీరు జీవితంలో ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఎందరు నిన్ను మాటలతో బాధ పెట్టినా సరే మౌనంగా ఉండడం చాలా మంచిది. అయినా కొన్ని సందర్భాల్లో ఆ విధంగా ఉండడం కూడా సరైనది కాదు. నీవు ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసం నమ్మకంతో ఉన్నావు కదూ, నీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను వమ్ము చేయను. అదా నీకు అండగా ఉంటాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఈ బాబా మీతో ఉన్నాడని ఎప్పటికీ మర్చిపోకుంటే చాలు. మేము ధనహీనులమై ఉన్నంత మాత్రాన అంతగా అవమానాలు అనుభవించాలా బాబా, మాకు డబ్బు లేకపోవడమే మాకు ఉన్న లోపం అని నువ్వు ఎంతగానో మదన పడుతూ ఉంటావు కదమ్మా. అలా ఎప్పటికీ అనుకోవద్దు. నేను నీకు ధనం ఉన్నా లేకపోయినా, మీరు పేదవాళ్ళైనా సరే, ధనిక వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మీరందరూ నా బిడ్డలే. ఎప్పుడు కూడా నా దృష్టిలో అందరిలాగానే సమానంగా ఉంటారు. డబ్బు లేనంత మాత్రాన చులకన అవుతారని ఎప్పటికీ అనుకోవద్దు. నువ్వెంతో గుణవంతురాలివి, ఎంతో అదృష్టవంతురాలివి. ధనం ఒకటేనే మంచివారని నువ్వు భ్రమపడుతున్నావు చూడు, ఆ భ్రమను పూర్తిగా నీ మనస్సులో ఉంచి తీసివేసేయి. ఎందుకో ఈ క్షణం వరకు ఇంకా నా కష్టం తొలగలేదు బాబా అని ఎంతో బాధపడుతున్నావు కదా, అలా ఎప్పటికీ బాధపడవద్దు. ఆ భగవంతుని ఆశీస్సులు నీకు ఎప్పటికీ కూడా దొరుకుతాయి. నువ్వు ఓర్పుతో ఎదురు చూడటం తప్పేమీ లేదు కదా. ఖచ్చితంగా శ్రద్ధ సహనంతో ఎప్పుడైనా సరే ఉంటే గనక బాబా నాకు మంచి చేస్తాడు, బాబా నాకు ఎప్పుడు కూడా మంచే జరుస్తాడని పూర్తిగా నమ్మితే చాలు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజుగా మారుతుంది. మీ కుటుంబానికి పట్టిన దారిద్ర్యం తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం కూడా నీకు చేరుతుంది. తద్వారా నీకు మంచి జీవితం కూడా కలగబోతుంది. ఇకపై నుండి నీ భార్యాభర్తల మధ్య వచ్చిన విభేదాలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యత దాంపత్యం ఏర్పడుతుంది. తద్వారా మానసిక ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగా ఆరోగ్యంగా ఎంతో వృద్ధి చెందుతుంది. మీకు మా విభూతిని తాకావు కదూ, ప్రతిరోజు కూడా నీ బొ నా బొట్టును ధరిస్తూ ఉండు. నువ్వు ఎప్పుడైతే బయటికి వెళ్తావో అప్పుడు నా విభూతిని కూడా నీ వెంట తీసుకెళ్తూ ఉండు. నువ్వు కోరికన విధానంగా నీ భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగి విజయం నీ సొంతం అవుతుంది. నా విభూతిని నీ వెంట పెట్టుకొని ఉండడం వల్ల నేనే స్వయంగా నీ వెంట ఉన్నానని ధైర్యం నీలో మనోధైర్యాన్ని నింపుకుంటుంది. అలా చేస్తూ ఉంటే గనక నీ జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు సంతోషంగా ఉంటావు.
ఓర్పుగా ఉండి ఆ భగవంతునిపై విశ్వాసం కలిగి ఉంటే శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళు, ఆపై అంతా నేను చూసుకుంటాను, ఎల్లప్పుడూ నీకు నేను రక్షణగా ఉంటాను అని బాబాగారు అయితే మనకు విభూతిని తాకిన వాళ్ళ గురించి అయితే చెప్పబో చెప్తున్నారండి. మంచితనంలోని వా ఎవరి బాధనైనా సరే తీసేయవచ్చు. అంతేకాని మీకు అంతా చక్కగా జరుగుతుంది కదా అని అవతల వారితో మాటలతో బది భావించకూడదు. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఎగతాళి చేయకూడదు. మీకు ఏం చేయడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉంటే చాలు, అది కూడా ఎంతో మేలు చేస్తుందని అని బాబాగారు అయితే చెప్తూ ఉంటారండి. ఎప్పుడు ఎప్పుడు మీరు మాట్లాడే మాటల వల్ల వారి మనసు చాలా నొచ్చుకొని ఉంటుంది. అటువంటి పనులు కూడా మీకు పాపకర్మలను తెచ్చిపెడతాయి. ఎటువంటి వారికి సహాయపడంలో ఎదుటి వారికి సహాయం చేసే అంత ఆనందం ఒక్కసారి అనుభవించి చూడండి. ఎదుటి వారికి సహాయం చేయడం వలన మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఏదో ఒక సమయాన ఆ సహాయం నీకు మంచి లాభం చేకూరుస్తుంది. మీకు చేసింది ఇసుక రేణు అంత అయినా సరే మీకు అది కొండంత పెరిగి పెరిగి మీకు ధైర్యాన్ని ఇస్తుంది. పాపమైన పుణ్యమైన ఏదైనా సరే మీకు ఏది చేస్తే అది, మీరు ఏదైతే చేస్తే అదే పొందుతారని అనుకుంటారు అన్నది మీ ఇష్టం. మంచి చేస్తే మంచి పొందుతారు, చెడు చేస్తే చెడు పొందుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. శ్రద్ధ సబూరి.